Hi friends, welcome back to my channel Allari Vinnu. ఈరోజు అయితే కోకో పౌడర్తో ఇంట్లోనే చాక్లెట్స్ అయితే తయారు చేస్తున్నానండి. కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో నేనైతే ఈ చాక్లెట్స్ని తయారు చేస్తున్నాను. అతి తక్కువ టైంలో టేస్టీగా అయితే వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లోనైతే వాటర్ని బాయిల్ చేసుకొని దానిపైన ఇంకొక బౌల్ అని పెట్టాలి, అంటే డబల్ బాయిల్ అంటే చేయాలి. సో ఇందులో ఒక కప్పు నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి ప్లేస్లో మీరు నూనె కూడా వేసుకోవచ్చండి. సో ఇక్కడ నేను నెయ్యి లేదా నూనె ఏ కప్పుతో తీసుకుంటున్నానో కోకో పౌడర్ బెల్లం కూడా అదే కప్పుతో తీసుకోవాలి. సో నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు కోకో పౌడర్ అయితే వేసుకొని టూ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే నేను బాయిల్ అయితే చేస్తున్నాను. సో మీడియం ఫ్లేమ్లో మాత్రమే మనం ఈ ప్రాసెస్ అంతా అవ్వాలి. హై ఫ్లేమ్లో అయితే ఆవిరి ఎక్కువ రావడం వల్ల మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు బెల్లం వేసి వీటన్నిటిని బాగా మెల్ట్ చేస్తున్నాను. ఇలా దీనికి దగ్గర దగ్గర త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే పడుతుందండి. సో బెల్లం అంతా కూడా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి నేను డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే డ్రై ఫ్రూట్ చాక్లెట్ అయితే తయారు చేస్తున్నాను కాబట్టి. సో డ్రై ఫ్రూట్స్ కలిపిన తర్వాత మనం బెల్లం కోకో పౌడర్ వల్ల కొంచెం థిక్నెస్గా వస్తుంది. సో ఇది అంతా కూడా నేను చాక్లెట్ మౌల్ట్లో వేసుకొని పైన డ్రై ఫ్రూట్స్ అన్నీ సర్వ్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో కాకుండా నార్మల్ ఫ్రిడ్జ్లో వన్ అవర్ అయితే పెడుతున్నానండి. ఇలా వన్ అవర్ పెట్టి తీసిన తర్వాత చూస్తే పర్ఫెక్ట్గా చాక్లెట్స్ అయితే రెడీ అయిపోయినాయి అండ్ చాలా టేస్టీగా కూడా వచ్చాయండి. సో ఈ విధంగా నేనైతే తయారు చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి friends. Bye.
Bye friends.